ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా ఒక క్లారిటీ వస్తుంది సోదరులరా. మరి 29వ తారీఖు 2వ నెల 2025న సాయంత్రం 5-6 గంటల మధ్యలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా. ముఖ్యంగా చాలామంది చాలా వరకు అన్నా మల్లన్న మేము చాలా నిరుపేదవారము, మిడిల్ క్లాస్ వారము, చాలా లో బడ్జెట్లో మాకంటూ ఒక కారు కావాలనేసి చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుంటున్నా, మనలాంటి నిరుపేద వారికి ఇటువంటి వెహికల్ అన్నీ తక్కువ రేట్లకు తెచ్చి మరి తక్కువ రేట్లకు అమ్ముతున్నాము.
లేదే లేదు రే, అది నెంబర్ పెడితే నాకు అభిపండి చెప్పా, మళ్ళీ మాట్లాడితే రేపు రానా ఇప్పుడు ఆఫీస్లో లేమంటే
కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూస్తే గన, ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకున్నా అంటే గన సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం పెట్టే ప్రతి వీడియోలను అప్డేట్ అవుతాయి.
అంగల్లో
కాకపోతే గన సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకపోతే ఈ ఒక్క వెహికల్ ఆల్మోస్ట్ అన్ని రేట్లు చెప్తున్నా, మీరే చూడండి సోదరులారా.
ఉన్నాడా?
ఈ వెహికల్ మరి చూడండి, టాటా విస్టా ఈ ఒక్క వెహికల్ చూడండి, చాలా బాగుంది వెహికల్.
నేను వాడు వస్తాను చెప్పా, అది డీజిల్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరని రేపు పదాం చెప్పా.
మరి డీజిల్ వెహికల్ అండి, క్వాడ్రా జెడ్. కలర్ చూడండి, ఈ కలర్కి వల్ల క్వాడ్రా జెడ్ టాటా విస్టా 2009, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయించారండి. 4కి 4 కొత్త టైర్లు, AC system, central lock. Quadra Z కావాలంటారు చాలా మంది విస్టా బండ్లలో. ఈ రోజు మన ముందుకు వచ్చింది క్వాడ్రా జెడ్ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి క్వాడ్రా జెడ్ ఇంజిన్. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చాలా మంది చాలా వరకు క్వాడ్రా జెడ్ అంటే ఏమని అడుగుతారు. క్వాడ్రా జెడ్ అంటే గన మనకి ఒక స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ ఆ ఇంజిన్ వస్తుందండి క్వాడ్రా జెడ్ అంటే గన. మరి మైలేజ్ కూడా 22-23 మైలేజ్ వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 1,40,000కి ఈ ఒక్క వెహికల్ మేము ఇస్తామండి. 1,40,000 Quadra Z engine diesel vehicle. అదేవిధంగా 15 మోడల్ అండి, వితియోస్ జీడీ అండి, 15 మోడలు, అదర్ స్టేట్ బండి, బెంగళూరుకి ఎన్ఓసి వచ్చింది. 3,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానని చెప్పా. ఇంకా ఒక 10,000 తక్కువగానే నేను ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 3 లక్షల చిల్లరకి ఇస్తానండి, 3,40,000కి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. మరి పోలో అంటే ఒక క్లారిటీ అండి.
సూపర్గా ఉంది. Centre lock, AC system, outlook కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి ఎంత కాస్ట్ అంటారా? మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, తక్కువ రేటుకి ఇస్తా, 2,20,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. మరి ఈ ఒక్క పోలో 12 సూపర్గా ఉంది. కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అంతా ఉందండి. ఎలాంటే గన ఆల్మోస్ట్ అయినంత త్వరగా ఈ వీడియో తీస్తున్నాము. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెహికల్ కాస్ట్ మాత్రమే చెప్తాను, మోడల్ చెప్తాను, మీరే చూడండి సోదరులరా, లేట్ చేసుకుంటే ఉండదు. మరి పోలో 11 మోడలు, మరి సెంటర్ లాక్, రిమోట్ ఏసీ, మరి 2,20,000కి ఇస్తా. 2,80,000కి ఈ ఒక్క వెహికల్ పోలో ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 12 మోడలు సూపర్గా ఉంది. కలర్ కానీ మన ఏపీ బండి, డీజిల్ వెహికల్. అదేవిధంగా ఇది చూడండి, నిసాన్ సన్నీ 3 లక్షలకి ఇస్తానండి. ఈ ఒక్క vehicle diesel vehicle, Sunny, centre lock, remote AC అన్నీ ఉన్నాయి. 3 లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా షెవర్లెట్ సెయిల్, ఈ ఒక్క వెహికల్ 4 4 alloy wheels, AC system, centre lock అన్నీ ఉన్నాయి. కేవలం 2,20,000కే ఇస్తానండి. అదేవిధంగా వెరిటో 2012 సూపర్గా ఉంది కండిషను, 2,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అది టాటా ఇండికా. ఇండికా అంటే ఒక క్లారిటీ అండి. మరి 9 మోడలు, పేపర్ టైం కూడా అయిపోయింది, రెన్యువల్ చేయించుకోవాలా. కేవలం 90,000కి ఇస్తానండి. కలర్ చూడండి, సూపర్గా ఉంది. మరి ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, 4 4 alloy wheels, outlook చూడండి ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉంది. కేవలం 90,000, 90,000కే ఇస్తానండి. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చెప్తున్నా, 90,000కి టాటా ఇండికా ఇస్తా. కేవలం 1,00,000 రూపాయల్లో 1,20,000 చెప్పా. చూడండి, వెరిటో లాంటిది 25, 23 మైలేజ్ వస్తుంది. డీజిల్ వెహికల్ అండి, కేవలం 1,20,000. టాటా ఇండిగో 2009, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,10,000కే ఈ ఒక్క వెహికల్ ఇండిగో ఇస్తానండి. టాటా ఆర్యా 2,75,000కి ఈ ఒక్క వెహికల్ 11 మోడల్ ఇస్తానండి. ఫోర్డ్ ఫిగో 2012, టైటానియం ఇంజిన్, సూపర్గా ఉంది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,80,000 చెప్పా, 1.75కి ఇస్తానండి. అదేవిధంగా టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే sold out. i10, i20 diesel vehicle అండి, 22, 23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 2,20,000కే ఫైనల్ రేటు ఇస్తానండి. ఇటువంటి వెహికల్, డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి, 1,50,000 రూపాయలు. చూడండి, 2007 నెంబర్ చూడండి. మరి రెన్యువల్ కూడా చేయించుకోవాలా. డీజిల్ వెహికల్ పొలాల కాడికి పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా సూపర్గా ఉంటుంది. 1,50,000 ఈ ఒక్క వెహికల్ రెన్యువల్ చేయించుకోవాలా, ఇస్తాను చూడండి. ఇటువంటి వెహికల్ చాలా వస్తుంటాయి. అదేవిధంగా i10 automatic చాలా బాగుంటుందండి, ముచ్చటగా ఉంటుంది. కేవలం 2 లక్షల 75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. వెహికల్ సూపర్గా ఉందండి. కండిషన్ కానీ ఆటోమేటిక్ గేర్లు చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది 2,75,000కే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని టాటా మాంజా, మాంజా అంటే క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. సూపర్గా ఉంది condition. Central lock, remote, AC, outlook కూడా సూపర్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి లోపల ఇంటీరియర్, ఏసీ సిస్టము సూపర్గా ఉందండి. మరి ఈ వెహికల్ ఎంత అంటారా? 1,65,000కే నాలుగు నాలుగు కొత్త టైర్లు సూపర్గా ఉంది. కలర్ చూడండి, నెంబర్ చూడండి, ఆ రేట్కి ఇస్తానండి. అటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, 1.65కి ఇస్తా. మరి టాటా విస్టా 2012 మరి 90,000కే ఇస్తానండి. మరి అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 9 మోడలు, మరి రికార్డు కూడా రెన్యువల్ చేయించుకోవాలా. 1,60,000కి ఇస్తానండి. ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంటుంది కండిషను. జాస్తి రోజులైతే సోల్డ్ అవుట్ అవుతుంది సోదరులారా. చాలా మంది చాలా వరకు పొలాల కాడ తిరుక్కోవాలా, మరి ఫ్యామిలీ తిరగాలంటారు. ఈరోజు 8-10 మంది నెంబర్స్ పోవచ్చు. కేవలం 80,000కి ఇస్తానండి. 8 మోడలు ఇన్సూరెన్స్తో పాటు ఉంది, రెన్యువల్ చేయించుకోవాలా. 80,000కి ఇంజిన్ కూడా రాదు. 80,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. 5,000 సపరేట్ కూడా ఈ వల్ల కేవలం 80,000కే. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. 80,000కి ఇటువంటి వెహికల్ మన ముందుకు వచ్చింది, తీసుకెళ్ళండి. పోలో, వోక్స్ వేగన్ పోలో కేవలం 2 లక్షలకే ఇస్తానండి. 11 model, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా చూడండి వోక్స్ వేగన్ వెంటో, వెంటో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? 11 మోడలు 3 లక్షలకి ఇస్తానండి. మరి ఈ ఒక్క వెహికల్ 1,75,000కి చెప్పా, 1,55,000కే ఇస్తానండి. అది వెహికల్ చూడండి, జైలో అంటే క్లారిటీ నెంబర్ కూడా fancy number, AC system, central lock, all condition ఉండదండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా సుమో 2012 ఎంత కాస్ట్ అంటారా? ఈ ఒక్క వెహికల్ చూడండి, 2,60,000కి ఇస్తానండి. బొలెరో యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్నీ వస్తుంటాయి. మరి చూడండి 800 కేవలం 35,000కి. మరి చూడండి రేపే సోల్డ్ అవుట్ అవుతుంది. అయినంత త్వరగా వీడియో చూసిన తక్షణమే మరి అమౌంట్ ఎవరు వేస్తారో వాళ్ళకి ఇచ్చేస్తానండి. అదేవిధంగా 1,75,000కి ఇన్నోవా 2009 చూడండి, సెంటర్ లాక్, రిమోట్, ఏసీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఎక్సలెంట్గా ఉంది. 1,75,000కే వదులుతానండి. మరి స్విఫ్ట్, స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. స్విఫ్ట్లో పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. మరి సూపర్గా ఉంది condition, AC system, central lock super గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ 1,95,000కి వదులుతానండి. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చూపెడుతున్నాం, లేట్ చేసుకుంటే చూడండి ఇటువంటి వెహికల్ దొరకాలంటే కనుక అన్నీ ఉన్నాయండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టము, కొత్త టైర్లు, కొత్త బ్యాటరీ. మరి 1,90,000కే వదులుతానండి. తెరనా యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్.
మరి అదే విధంగా క్రూజ్, షెవర్లెట్ క్రూజ్ 10 మోడల్ అండి. సన్ రూఫ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది. మరి ఎక్సలెంట్ గా ఉంది. ఈ కలర్కి వెళ్ళండి డబ్బులన్నీ మరి రెన్యువల్ కూడా చేయించుకోవాలా. 2,75,000 చెప్పా, 2,65,000కే ఇటువంటి వెహికల్ ఇస్తా. 4కి 4 alloy wheels, push button, sun roof, diesel vehicle 22-23 mileage వస్తుంది. కేవలం 2,65,000కే వదులుతానండి. అదేవిధంగా బొలెరో 2012 సూపర్గా ఉంది. AC system, central lock, outlook కానీ లోపల ఇంటీరియర్ కానీ సూపర్గా ఉందండి. మీరే చూడండి సోదరులరా, లేట్ చేసుకోవద్దు. 3,30,000 చెప్పాము, కేవలం తక్కువ రేటుకి ఇస్తా, 3,10,000కే ఇచ్చేస్తా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. అవుట్లుక్ చూడండి, ఎక్కడన్నా బాడీలు పోవాలన్నా క్వారీలు పోవాలన్నా 3,10,000 అంటే 3,10,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా స్కోడాలో చూడండి, ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్, ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు చూడొచ్చు, షోరూమ్ కండిషన్ ఉందండి. 2,75,000 చెప్పా, 2,60,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దు సోదరులారా, 2,50,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. షోరూమ్ ట్రాక్ ఉందండి. మరి జీపు 3 సంవత్సరాలు రికార్డు కూడా ఫ్రెష్ రికార్డు చేయించాము, 5 సంవత్సరాలు ఉంది, 3 లక్షలకి ఇస్తా. డస్టర్ 2012. అబ్బా ఈ కలర్ చూడండి, కలర్కి ఇవాళ డబ్బులు జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతుంది. కేవలం 2,25,000కే ఇస్తా. కడపకి ఎన్ఓసి కూడా వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చూపిట్టా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన నాటి నిరుపేద వారికి మరి ఈ ఒక్క వెహికల్ పెడుతున్నాం, లేట్ చేస్తే సోల్డ్ అవుట్ అవుతాయి. మన వీడియోలు చూసే వాళ్ళు అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. లైక్ చేయండి సోదరులారా.